Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మొదటిసారి విజయం పొందకుంటే మామూలుగా ఉంటారు. ఆమేన్. అందరూ ఇక్కడకు వచ్చినప్పుడు ఫీల్ అయిన దానికంటే ఇక్కడి నుంచి వెళ్ళేప్పుడు బాగా ఫీల్ అవుతారు. దేని గురించో నేరంగా ఫీల్ అవుతూ ఎంతమంది ఇక్కడికి వచ్చారు ఈరోజు? ఓకే, అది యాభై శాతం కంటే మంచిదే. బహుశా కొంతమంది చెయ్యి ఎత్తలేనంతగా అలసిపోయారు కనుక మీరు చెయ్యి ఎత్తలేదు. మీకు తెలుసా, గుర్తుంచుకోండి, మనం నేరాభావం కొరకు చేయబడలేదు. దేవుడు మనల్ని నేరాభావంతో సరిగ్గా పనిచేసే విధంలా మనల్ని రూపొందించలేదు లేదా కలిపి ఉంచలేదు. గిల్ట్కి ఎన్నో హానికరమైన ప్రభావాలుంటాయి మీ ఆరోగ్యం మీద కూడా. చెప్పాలంటే ప్రజలు గిల్టీగా ఫీల్ అయినప్పుడు వాళ్ళు రిలీజ్ చేసే హార్మోన్లు జబ్బులకు కూడా దారి తీస్తాయని నిరూపించారు. ఒకసారి మెంటల్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నాను, కొంతమందితో కలిసి అక్కడ పరిచర్యకు వెళ్ళాను. అక్కడ ఎంతోమంది అటు ఇటు నడుస్తూ తిరగడం గుర్తుంది. అదంతా నా తప్పే అంటూ, అదంతా నా తప్పే, అదంతా నా తప్పే. తెలుసా, మీరు పాపం చేయకముందే క్షమించబడ్డారు. <laughs> ఎందుకంటే యేసు ముందే మన లోపాలు బలహీనతలకు వెల చెల్లించాడు. మీరు చేయవలసిందంతా పశ్చాత్తాపడ్డం, వెనక్కి తిరిగి సరైన మార్గంలో వెళ్ళడం, ఆ తర్వాత దేవుడు ముందే ఏర్పరిచిన దాన్ని మీరు స్వీకరించడం. కొన్నిసార్లు దేవుణ్ణి ఏవో అడుగుతూ చాలా సమయాన్ని గడిపేస్తాం, స్వీకరించడానికి సమయాన్ని వెచ్చించం. మీకు సలహానిస్తున్నాను, ఈరోజు కనీసం రోజుకు మూడు సార్లు గట్టిగా పైకి చెప్పమని, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. తర్వాత ఆగి ఒకలా ఆ మాటలను మింగండి, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. నేను అనుభవించిన అబ్యూస్ని అంతటినీ జయించడానికి ట్రై చేస్తున్నప్పుడు ఎన్నో ఏళ్ళు నా గురించి నేను ఎంతో చెడుగా ఫీల్ అయ్యాను. ఇక్కడ ఈరోజు మీ గురించి మీరు చెడుగా ఫీల్ అయ్యేవారున్నారు. మీరంటే మీకు నచ్చరు. ఎంతో సమయం మిమ్మల్ని ఇతరులతో పోల్చుకుంటూ ఇతరుల్లా ఉండడానికి ట్రై చేస్తూ గడుపుతారా? అపవాది మీకు నమ్మకాన్ని ఇచ్చాడు, మీరు ఒకలా వింతైన బంతి లాంటి వారని, అందరిలా లేరు కనుక. దేవునికి స్తోత్రాలు, అందరిలా మీరు లేనందుకు. అందరం ఒకేలా ఉంటే ఇది ఉండడానికి ఎంత బోరింగ్ చోట్లా ఉండేది. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనేది నేను వినేదాన్ని, అయితే అది నాకు అర్థమయ్యేది కాదు. తెలుసా, మీరేదైనా విని మీకు అది కావాలనుకోవచ్చును, అయితే ఇంకా దాన్ని పొందారని ఫీల్ కారు. నేను వాక్యాన్ని ఒప్పుకోవడంలో పైనుంటాను లేదా వాక్యాన్ని గట్టిగా ప్రకటించడంలో, ఎందుకంటే ప్రతిసారి మీరేదైనా విన్నప్పుడు మీరుగా అది చెప్పడం విన్నా అది మనసు నూతనీకరించుకోవడానికి సహాయపడుతుంది. మీరెప్పుడైనా సరే మంచిదైనా చెడుదైనా ఒప్పుకోవడం చేస్తే అది మీ చెవుల్లోనికి తిరిగి వెనక్కి వెళ్ళి మీ లోపలికి వెళుతుంది. కనుక వేరే ఎవరైనా మనల్ని గురించి నమ్మేదానికంటే మనల్ని గురించి మనం నమ్మేదే ఎంతో ముఖ్యము. ఆమేన్. అందుకని నేను చేసిన వాటిల్లో ఒకటి చేసిన వాటిల్లో ఒకటి చాలా ఉన్నాయి. అయితే వాటిలో ఒకటి దేవుడు నన్ను ఆ సమయంలో చేయడానికి నడిపించింది. నా బాల్యంలో నేను అనుభవించిన దాన్ని జయించడానికి నాకు చాలా ఏళ్ళు పట్టింది. అయితే నేను చేసిన వాటిలో ఒకటి, నేను వెళ్ళి నన్ను నేను అద్దంలో చూసుకుని నిలువెత్తు అద్దంలో నన్ను వేలెత్తి చూపిస్తే ఇలా అంటాం, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. మీకు ఆ ప్రకటన కలిగేంత వరకు అలా చేయాలి. చర్చిలో మనం ఎప్పుడు వినేదే ఈ విషయం. జోయల్ నాకు బాగా తెలుసు, బహుశా ఏదో ఒక విధంగా రూపంలో ఇక్కడ నువ్వున్న ప్రతి చర్చి సర్వీస్లోనూ ఆ మాటను వింటావని. దాని గురించి నేను నా సందేశాన్ని దాంతో మళ్ళీ మొదలుపెట్టేప్పుడు ఆలోచించాను. అయితే ఎన్నిసార్లు విన్నావన్నది నాకు అనవసరం. దాన్ని అర్థం చేసుకుని దాన్ని మరింతగా వింటూ ఉండాలి, మరింతగా మరింతగా. బైబిల్ చెప్తుంది మనం ప్రేమించబడ్డామని తెలిస్తే భయంలో జీవించమని. పూర్ణమైన ప్రేమ కేవలం దేవుడు మాత్రమే దాన్ని ఇవ్వగలడు. భయాన్ని పోగొడుతుంది. ఎందుకంటే ఆయన మనల్ని ఎంతగా ప్రేమించుకుంటే ఆయన ఒక్కగానొక్క కుమారుణ్ణి మన కోసం మరణించి ఆయన పడిన శ్రమలు పడ్డానికి పంపించి ఉంటాడు. ఆయన మనల్ని మన జీవితంలో వచ్చే ప్రతి పరిస్థితిలోనూ కేర్ తీసుకుంటాడు మనం ఆయన నమ్మితే. ఆమేన్. మీరు మంచి హస్తాల్లో ఉన్నారు. అపూర్ణంగా ఉండడం, తప్పులు చేయడం సహజమే. ఇప్పుడు మత్తయి ఇరవై రెండు ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది. బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాను. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనున్నది. ఇది ముఖ్యమైనదియు మొదటిది ఆయన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. నేను నమ్ముతాను దేవునికి మన మీదున్న ప్రేమ మనకి ఇచ్చేది మన జీవితంలో ఒక చక్రం లాంటిది. అది దేవునితో కలిసి పూర్ణంగా చేయడానికి ఉంటుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం ఆ ప్రేమను స్వీకరిస్తాం. అది సమతుల్యంగా మిమ్మల్ని ప్రేమించుకోవడంలో సమానంగా ఉంటుంది. అవును, మిమ్మల్ని మీరు సమతుల్యంగా ప్రేమించుకోవాలని చెప్పాను. అవును చెప్పాను, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలని.
చూడండి, ఒకలా మనం అనుకుంటాం మనకేదో లోపం ఉందని, దాంతో అదెలా అంటే నాకు తెలీదు అదెలా. నేను ఇలా అనలేదు, మీతో మీరు ప్రేమలో ఉండండి అని. మిమ్మల్ని ప్రేమించుకోండి. దేవుడు మనల్ని ప్రేమించగలిగితే ఖచ్చితంగా మనల్ని మనం ప్రేమించుకోగలం. ఒకసారి చర్చి సర్వీస్లో నా ఫ్రెండ్తో కలిసి ముందుకు వెళ్ళాను. దేవునితో నా నడక ఆరంభంలో ప్రార్థన చేయించుకోవడానికి. పాస్టర్ ఆమెని దేనికోసం ప్రార్థించాలని అడిగితే ఆ మంది నేనంటే నాకు అసహ్యం. ఆయనలో వింతైన రియాక్షన్ కనిపించింది. చేతులు నడుము మీద పెట్టుకుని అన్నారు, నువ్వెవరనుకుంటున్నావు? దేవుడు ఆయన కుమారుడిని పంపి ఆయన శ్రమపడి మరణించిన విధంగా నీకోసం మరణించి షరతులు లేకుండా నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంటే నిన్ను నీవు ద్వేషించుకుంటానికి ఎవరివి? అందుకని మీరు నిజంగా దాన్ని అలాగాని చూస్తే, చూడండి, మనం కొన్నిసార్లు దేవుడు మనకు క్రీస్తులో ఏం చేశాడో మర్చిపోతాం. నేను ఆలోచిస్తూ ఉన్నాను ఆరాధనా సమయంలో దాని గురించి ఆలోచించా, ఒక బోధన చేస్తాను అని, తిరిగి జన్మించడం అంటే ఏమిటని. నాకు తెలుసు చాలామంది ఇలా అనుకుంటారు, నాకు దాని అవసరం లేదు, నేను ఇప్పటికే తిరిగి జన్మించాను. అయితే చాలామంది తిరిగి జన్మించిన వారికి కూడా వాళ్ళకేముందో తెలియదు. దేవుడు మన లోపల నివసిస్తున్నాడంటే అర్థం ఏమిటో ఒకవేళ నిజంగా అర్థం చేసుకుంటే మన జీవితాల్లో మరింత విజయాన్ని పొందగలము. జీవితంలో ఆయన మీ భాగస్వామిగా ఉండడం అంటే, ఈరోజు మనం పాడిన పాటలు నిజంగా నమ్మితే, ఒకవేళ మృతుల్లోంచి ఆయన లేపిన అదే శక్తి మీలో నివసిస్తుంటే, చూడండి, నిజం చెప్పాలంటే మనం ఆలోచించవలసింది ఈ విషయాలను గురించే, కానీ ఎప్పుడూ మనలోని లోపం గురించి కాదు. మీ గురించిన దేన్నైనా సరిదిద్దాలనుకుంటే దాని గురించి పట్టించుకోని అవసరం లేదు, దేవుడే మీకు తెలియచేస్తాడు. అయితే ఆయన నేరారోపణ ఎన్నడూ నేరాభావంగా కాకూడదు. దేవుడు నేరారోపణ చేస్తే మీరు దాన్ని గురించి గిల్టీగా ఫీల్ అయితే దాన్ని జయించలేరు. మీకు మీరు సహాయం చేసుకోవడానికి సిద్ధంగా లేకుంటే దేవుడు ఎన్నడూ ఏదైనా తప్పుకి నేరారోపణ చేయడు. ఆమేన్. ఎంతమంది అలా చేస్తారు? దేని గురించో నేరం మోపబడుతుంది, ప్రసంగాన్ని వింటారు, ఏదైనా చదువుతారు, అప్పుడు ఎలాండో అవును అవును అవును, ఆ తర్వాత గిల్టీగా ఫీల్ అవుతూ వెళ్ళిపోతారు. చూడండి, దిద్దుబాటుని స్వీకరించడం అది కాదు. దిద్దుబాటుని స్వీకరించడం అంటే ఇలా అంటాం, చూడుదేవా నువ్వే రైటు. మీకు తెలుసా, దిద్దుబాటు అంటే మార్గదర్శనం, అది తిరస్కారం కాదు. అది గుర్తుంచుకోండి, దిద్దుబాటు తిరస్కారం కాదు, అది మార్గదర్శనం.
మనలో ఏం తప్పుందో చూపించేందుగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నందున దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. మీరిప్పుడున్న స్థితిలో మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి ఇలా అనుకుంటే మీరు ఎన్నడూ ఇక మారరు అని, ఎప్పుడు అలానే ఉంటారని అనుకోవడం అసహ్యంగా ఉండదా? లేదు, నాకు అది కావాలి, దేవా తీసుకునిరా. నేరం మోపు, నా జీవితంలోని తప్పేమిటో చూపించి. ఎందుకో తెలుసా? నాకు తెలుసు అది నిజంగా దేవుడు నన్ను ప్రేమించడమే అని. నేను అలా ఆలోచించలేదు. ఇలా అనుకునేదాన్ని, ఓ బాయ్ జాయ్స్తో మరొక తప్పు విషయం. అయితే అప్పుడు చివరికి నేర్చుకున్నాను ఏమనంటే అది నిజంగా దేవుడు ప్రేమిస్తున్నాడని తెలియచేయడమే. ఆమేన్. కమాన్, ముందుకంటే కొంచెం సంతోషంగా కనిపించగలరు. గమనించారా? వచనం చెప్తుంది, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమని. మీరు మిమ్మల్ని ప్రేమించుకోలేకపోతే ఇంకొకరిని ప్రేమించలేరు. అది తెలుసుకోవడానికి నాకు చాలా కాలం పట్టింది. చర్చికి వెళ్ళి ప్రేమలో నడవడం గురించి సందేశాలు విన్నా ప్రజలను ప్రేమించడానికి ఎంతో కష్టపడ్డాను. <laughs> వాళ్ళు కోపం తెప్పించేవారు. నేను వాళ్ళందరినీ మార్చాలనుకునేదాన్ని. కమాన్, మీరు నవ్వుతున్నారు, అది నిజమని తెలుసు కనుక. అయితే నాకు అర్థం కాలేదు, అంతగా నేను కోరుకుంటే ఎందుకు చేయలేనా అని దేవుడు నాకు బోధించాడు, నిన్ను నీవు ప్రేమించుకోనందున. నేను ఈ మాటని చెప్పడం గతంలో వినే ఉంటారా? అయితే మళ్ళీ చెప్పడంలో విలువుంది. మీకు లేని దాన్ని మీరు ఇవ్వలేరు. మీలో కొంతమంది మీతో మీరు ఇంకొంచెం దయగా ఉండాలి. మీతో మీరు మరింత దయగా గాని ఉంటే ఇతరులకు మీరు మరింత దయని ఇవ్వగలుగుతారు. కొంతమంది ముందుకు సాగి మీకు వ్యతిరేకంగా ఉన్న విషయాలన్నిటికీ మీరుగా క్షమించుకోవాలి. ఎందుకంటే మొదటిసారి అడిగినప్పుడే దేవుడు క్షమించేశాడు. ఆమేన్. దేవుడు ముందే మర్చిపోయిన వాటిని గురించి మాట్లాడడం మానివేయండి. బైబిల్ చెప్తుంది, ఆయన మనల్ని క్షమించి దాన్ని మరిచిపోయి మన పాపాలను తూర్పుకు పడమర ఉన్నంత దూరానికి తీసి పారవేస్తాడని. కనుక దేవుడు ఇకపై గుర్తుంచుకొని విషయాలను గురించి ఆయనతో మాట్లాడడం మానండి. కమాన్, ఈరోజు ఎవరో విడుదల పొందాల్సి ఉంది. దేవుడు మన ఎడల రోమా ఐదు ఎనిమిది తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఊహించుకోండి, మీరు బార్లో ఉండి తప్పైన వారందరినీ పట్టుకుని వేళ్లాడుతూ, తప్పు పనులు చేస్తూ, అవినీతి కార్యాలు చేస్తూ, దేవుని గురించి పట్టించుకోకుండా ఉన్న యేసు మీకోసం మరణించాడు.
అది షరతులు లేనిది. మనం ప్రేమించేంత విలువైన వారమని ఆయన ప్రేమించడు. ఆయనే ప్రేమ కనుక మనల్ని ప్రేమిస్తాడు. ప్రేమ తనను ఇచ్చివేస్తుంది. అది వేరే ఇంకేమీ చేయలేదు. ప్రేమ తనని తాను ఇచ్చేస్తుంది. ప్రేమను గురించి బైబిల్ ఇంకో గొప్ప వచనం ఉంది. మీరు దాన్ని చదవాలని సలహానిస్తాను. మీకోసం కీర్తనలో నూట ముప్పై తొమ్మిది నుంచి రెండు వచనాలను చదువుతాను. నా అంతరింద్రియములను నీవే కలుగచేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను దావీదు అంటున్నాడు కలుగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కనుక నాకు అది ఎలా వినిపిస్తుందంటే, దావీదు ఇలా అంటున్నాడు, నేను ఎంతో అద్భుతంగా ఉన్నాను. అది నేను చెప్పాలనుకున్న ప్రతిసారి ఏదైనా మంచిగా ఆలోచించమన్నా అందరూ మౌనంగా అయిపోతారు. మీరు ప్రత్యేకమైన వారు, అసాధారణమైన వారు, అద్భుతమైన వారు. ఎందుకంటే దేవుడు ఎలాంటి చెత్తను చేయడు. దేవుడే మిమ్మల్ని సృష్టించాడని ఎంతమంది నమ్ముతారు? ఓకే. ఎంతమంది దేవుడు అద్భుతమైన వాడని, అద్భుతమైనవి చేస్తాడని నమ్ముతారు? ఓకే. మరైతే అందులో మీరెందుకు ఉండరు? అవును, అది మంచి ప్రశ్న. Thank you brother. నిజంగా అది చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు ఈరోజు కొన్ని విషయాలను చెప్తాను. మీరు ఇంటికి వెళ్ళేప్పుడు తల గోక్కుంటూ వెళ్తారు. అయితే మీరు ఆలోచించేలా చేస్తా. జాన్ మ్యాక్స్వెల్ అంటారు, మనం ముందుకు ఓడిపోగలమని. అంటే అర్థం ఏమిటి? దాని అర్థం మనం ఎందులోనైనా ఓడినప్పుడు మన తప్పు నుంచి నేర్చుకోవడానికి ఇష్టపడితే అది మనకు మన జీవితంలోని ముందు మార్గంలో దేవునితో మన నడకలోనూ సహాయపడుతుందని. అయితే ఇప్పుడు దీన్ని వినండి. మీరు ఓటమిని లేదా తప్పును గురించి గిల్టీగా ఫీల్ అవుతున్నంత కాలము దాని నుంచి ఏమీ నేర్చుకోలేరు. కనుక దాన్ని చేస్తూనే ఉంటారు, మళ్ళీ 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 మళ్ళీ. దాన్ని మళ్ళీ చెప్తాను, ఎందుకంటే చెప్పాలనుకుంటారు కనుక. ఓకే, మనం దాన్ని చెప్పుకుందాం. దీన్ని రేపు నేను చేయను. అయితే అనుకుందాం మీరు రేపు వస్తారు. నేను నోటును గురించిన ఉత్తేజపరిచే సందేశాన్ని బోధిస్తాను. అందరికీ నేరాభావం కలుగుతుంది. మీరు నిర్ణయించుకుంటారు, అదంతే. నేను మ్యాన్ నా మాటల విషయంలో జాగ్రత్తగా ఉంటా, దాన్ని విన్నాను దేవా, అవును, ఆమేన్. అయితే ఇంటికి వెళ్ళి మీరు చెప్పిన విషయాలకై గిల్టీగా ఫీల్ అవుతారు, ప్రజల పట్ల మాట్లాడిన తీరుకై. కనుక మీరుగానే అది చేస్తే ఆ నేరభావం మీరు నేర్చుకోవలసిన దాన్ని నేర్చుకోకుండా చేస్తుంది. నేర్చుకుంటే దేవుని కృపచే మీరు మెరుగై దాన్ని మళ్ళీ చేయకుండా ఉంటారు. చెప్పింది విన్నారా? మీ గత తప్పులకై నేరభావంతో ఉన్నంత వరకు మీరు వాటి నుంచి ఏమీ నేర్చుకోలేరు. వాటిని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. బహుశా మరొకసారి మనకు అర్థం అవుతుంది. ఇది నిజంగా ఎంతో లోతైన సత్యం. ఎందుకంటే చూడండి, మనం గిల్టీగా ఫీల్ అవ్వాలని అనుకుంటాం. అయితే బైబిల్ చెప్తుంది, మీ పాపాలకై దుఃఖించండి. ఏడ్చే సమయం ఉంటుంది, అయితే దాన్ని వదిలి ముందుకు సాగే సమయం ఉంటుంది. మన పాపాలను తేలిగ్గా తీసుకోమని సలహా ఇవ్వడం లేదు, వాటిని గురించి నవ్వుతూ ఇకిలిస్తూ ఉండమను. సహజంగా దేవుణ్ణి గాని ప్రేమిస్తే ఆయన్ని బాధపెట్టినది ఏదైనా చేసినట్లు మీకు అనిపిస్తే మీరు దుఃఖిస్తారు. అయితే త్వరగా దేవుని కృపను పొందగలరు. కృపనిచ్చినందుకు స్తుతులు చెప్పండి. మీరు గిల్టీగా ఫీల్ కానక్కర్లేదు. అలా ఫీల్ అయితే మీ తప్పును గురించి అలా ఫీల్ అయినంత కాలము మీరు దాని నుంచి ఏమీ నేర్చుకోలేరు. దాన్నే మళ్ళీ చేస్తుంటారు, మళ్ళీ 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 మళ్ళీ. బహుశా మీరు చివరికి నేను చెప్పేది వినడం మొదలుపెట్టారు. వెనుకున్న వారికి వినిపిస్తుందా? All right. ఓ, ఇక్కడ మరొకటి ఉంది. అవును, అది నిజంగా మీ ధార్మిక బుడగను బద్దలు కొడుతుంది. ఓటమి చివరిది కాదు, ప్రాణాంతకమైంది కాదు. అది ఎలా ఆరంభిస్తారని కాదు, ముగిస్తారన్నదే జీవితంలో మార్పుని తెస్తుంది. ఓటమి అనేది మానవుని స్థితిలోని ఓ భాగం. తప్పులుగాని చేస్తే సహజంగా ఉన్నట్లు. నాకు నిజమైన సమస్య ఉండేది బలహీనతతో. ఎందుకంటే మా అమ్మకు ఒకలాంటి బలహీనమైన స్వభావం. ఆమె ఎంతో భయంగా మా తండ్రి అంటే భయపడుతూ ఉండేది. అందుకని ఆమెకు తెలిసే నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేస్తున్నాడని. అయితే నన్ను కాపాడడానికి ఏమీ చేయలేదు. అందుకని కృతజ్ఞతాపూర్వకంగా నేను ఎన్నడూ నా తల్లిని అలక్ష్యం చేయలేదు. ఒకలా నాకు అర్థం అయ్యింది ఆమె నిస్సహాయురాలని. అయితే బలహీనత అంటే నాకు అసహ్యం. అప్పుడే నేను తీర్మానించుకున్నాను అలా ఎన్నడూ ఉండకూడదని, నేను బలంగా ఉంటానని, విషయాలకు ఎదురు నిలిచి ఉంటానని. కనుక ఏం చెప్తున్నాను, దేవునితో నా నడకను ఆరంభించినప్పుడు ఆయన నాకు ఆయన వైపు నేను త్రిప్పవలసిన విషయాలను చూపించసాగాడు, వాటిని జయించడానికి సహాయపడేలా. నన్ను నమ్మండి, ఒక చిన్నపిల్లగా అనుభవించినప్పటి నుంచి గందరగోళంగా ఉన్న స్త్రీ వరకు నాకు నేను పొందవలసిన సహాయం అంతా నాకు అవసరమైంది.
అయితే ఓ ఒకవేళ ఫెయిల్ అయితే తీసుకో తీసుకోలేను, లేదా ఏదైనా ట్రై చేసి అది పనిచేయకుంటే, లేదా అది నిజం కాకుంటే, నేను నమ్మాను దేవుడు నాకేదో చెప్పాడని అది మారిపోయింది అంటే అది దేవుడు కాడని. తప్పుగా ఎలా ఉండాలో తెలీదు, ఎలా చేయాలో తెలీదు. దేవుడు నాకు ఇలా చెప్పడం గుర్తుంది. ఇది వింతగా ఉందని అనిపించవచ్చును, ఎందుకంటే నాకు అనిపించింది. అయితే ఆయన అన్నాడు, జొయ్స్, నీకు బలహీనతలు ఉండడానికి పర్మిషన్ ఉంది. ఇప్పుడు ముందుగా మీరు అనుకుంటారు, ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు కాదు తెలుసా, మీరు ప్రజలకు అది చెప్తూ ఉంటారు, అప్పుడు వాళ్ళు చిత్తడి జీవితాన్ని ఉంచుకోవచ్చు అనుకుంటారు. కాదు, విషయం ఏమిటంటే దేవుణ్ణి కానీ ప్రేమిస్తే మిమ్మల్ని పాపంలోనికి దించడానికి ఎవరూ ట్రై చేయలేరు. కనుక నేను ఇక్కడ నిల్చుని మీరు ఉండాలనుకునే వ్యక్తిలా ఉండడానికి సహాయపడే కొన్ని స్వాతంత్ర్యాలను మీకు ఇవ్వగలను. అయితే చెప్తున్నాను, మీరు ఇప్పటి నుండి జీవితం చివరి వరకు ఎన్నడూ తప్పులు చేయకుండా ఉండరని. క్షమించండి, అందులో తేడా ఉంది. ఇది ఎంతో ముఖ్యమైన స్టేట్మెంట్, వినండి. బలహీనత మరియు దుష్టత్వంలో తేడా ఉంది. మీకు దుష్టమైన మనస్సుంటే మీకు దేవునికి సమస్య ఉంటుంది. కానీ బలహీనతలుగానుంటే, అందుకనే ఆయన యేసుని పంపాడు. మనం అర్థం చేసుకోలేమా, మనకు బలహీనతలుగా లేకుంటే మనమే అంతా చేయగలమని, ప్రతి ఏరియాలోనూ బలంగా ఉండేవాళ్ళమని ఏ అవసరం ఉండేది కాదు. ఆయన బాగున్న వారి కోసం కాదు, రోగుల కోసం వచ్చాడు. ఆత్మలో జబ్బుతో ఉన్న వారి కోసం వచ్చాడు ఆయన. సమస్యలు ఉన్న వారి కోసం, కష్టాలున్న వారి కోసం. ఎంతో విడుదలనిస్తుంది. మీరొక తప్పును చేసిన ప్రతిసారి ప్రపంచం అంతమైపోదని తెలుసుకున్నప్పుడు అది ఇంకా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇలా అనగలిగితే, స్వాతంత్రం ఉంటే ఏమనో తెలుసా, దేవుని నుంచి విన్నా అనుకున్నాను కానీ దేవుణ్ణి మిస్ చేశాను. బాహాటంగా ఇలా అనడం ఎంత హాయిగా ఉంటుంది. నేను ఒక తప్పు చేశాను, క్షమించండి. అది కొన్ని వివాహాలను కాపాడగలిగేది అలా చేస్తుంటే. ఆ పదాలెంత అద్భుతమైనవో తెలుసా? ఇద్దరు వాదించుకోవడానికి బదులుగా వాదన ఇద్దరూ వాళ్లే రైట్ అని నిరూపించుకోవడానికి ట్రై చేస్తూ, మా పెద్ద అబ్బాయి డేవిడ్ ఎక్కువగా అలా ఉంటాడు. కొన్నేళ్ల క్రితం అతను ఏదో అన్నాడు. కొన్నిసార్లు దాన్ని చెప్తుంటాను, ఏమన్నా తెలుసా, నేనే రైట్ అవడం అనేది ఎక్కువగా అంచనా వేసుకోవడం. దాని నుంచి పొందుతాము అనుకున్నంతగా పొందలేరు.
కనుక ఇలా అనండి, తప్పు నాదే, క్షమించండి. మీరింకా దాన్ని అంతగా తీసుకోవడం లేదైతే. ఇక్కడున్న ఒకరు కొంచెంగా చప్పట్లు కొట్టారు. ఓకే, ఇప్పుడు కొంతమందిని చూద్దాం. దావీదు రాజు వ్యభిచరించాడు, హత్య చేశాడు. ఆయన దేవుడు అన్నాడు దావీదు తన మనసును అనుసరించాడని. దాన్ని ఎలా తెలుసుకోగలరు? ఈరోజు దేవుడు ఏదో చూపించినట్లయింది. మీరు కానీ దీన్ని అర్థం చేసుకుంటే, మీకు ఇంకేమీ అర్థం కాకుంటే చెప్తున్నాను, ఇది నాకు సహాయం చేస్తుందని మీకు చేయాలనుకుంటున్నా. దావీదుని గురించి ఆయన అలా ఎందుకన్నాడో తెలుసా? దావీదు జీవితంలో అతడు నిజంగా బలహీనతను చూపించిన సమయం ఉన్న వ్యభిచారం చేయడం తర్వాత దాన్ని కప్పివేయాలనుకుని బెర్షెబా భర్తను చంపించడం, దాని గురించి అబద్ధం చెప్పడం, అతడు పశ్చాత్తాపడ్డానికి ఒక ఏడాది సమయం పట్టింది. దాని నుంచి దాక్కోవడానికి, పారిపోవడానికి ట్రై చేశాడు. పేతురు సంగతి ఏమిటి? మూడు సార్లు యేసు ఎవరో తెలీదు అన్నాడు. ఆయన గొప్ప అపస్తుల్లో ఒకడయ్యాడు. దేవుడు నా మనసులో ఉంచింది ఇదే అనిపించింది. దావీదు తన జీవితంలో చెడు కంటే మంచిని ఎక్కువ చేశాడు. దేవుడు ఇక్కడ మన పూర్తి డీల్ని చూస్తాడని అనుకుంటాను. తెలుసా, విశ్రాంతిగా ఎలా ఉండాలో నేర్చుకోవడానికి నాకు సహాయపడిన విషయాల్లో ఒకటి, గత రెండేళ్లో నేను దూరంగా ఉన్నా తెలుసుకోవాల్సి వచ్చింది, పిచ్చి వాళ్ళలా పనిచేస్తూనే ఉండలేనని. నాకు సహాయపడిన వాటిల్లో ఒకటి విశ్రాంతి తీసుకోవడానికి. దేవుడు అన్నాడు, నీ పూర్తి జీవితంలో సాధించినవన్నిటినీ చూడు, కానీ ఈరోజు సాధించింది కాదు. ఒక వారం పనిచేయకపోతే ఓకే, మంచం మీద పడుకుని ఉండాలనుకుంటే ఓకే, అప్పుడప్పుడు రోజంతా సినిమాలు చూడాలనుకుంటే అది ఓకే. మీ జీవితం అంతా ఏం చేశారో చూడండి, ఈ రోజు చేస్తున్నది మాత్రం కాదు. విశ్రాంతి తీసుకోవాలనుకుంటే ఎంతమంది గిల్టీగా ఫీల్ అవుతారు? ఓకే, నేను చూసినప్పుడు బెంగో, మీరు ఇప్పుడే విడుదలై ఉండాలి. నేను మీకు విషయం చెప్తాను, మీ జీవితంలో మీరు చెడు కంటే మంచిని ఎక్కువ చేస్తారు. చూడండి, దాన్ని మళ్ళీ చెప్పేంత గొప్ప విషయం, మన దగ్గర లేని దాన్ని మనం ఇవ్వలేము. మనం దేవుని ప్రేమను అర్థం చేసుకుని స్వీకరించితే మన కోసం ఆయన పూర్ణ ప్రేమను మనం దాన్ని ఇతరులకు మరింత సులువుగా ఇవ్వగలం.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.